రాష్ట్ర వ్యాప్తంగా గల మున్సిపాలిటీల్లోని ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ మరియు శానిటేషన్ విభాగాల్లో పనిచేస్తున్న పదమూడు వేల మంది అవుట్సోర్సింగ్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం గత రెండు నెలలుగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తమ విధులను నిర్వహిస్తూనే నిరసనలు తెలుపుతూ ప్రభుత్వానికి సంబంధిత అధికారుల ద్వారా తమ న్యాయమైన కోరికల వినతి పత్రాలను అందజేశారు. ఈ క్రమంలో Palamaner మున్సిపాలిటీలోని సుమారు యాభై మంది అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటూనే తమ విధులను నిర్వర్తిస్తూ వస్తున్నారు. తమ కార్మిక సంఘాల ద్వారా ఎన్ని వినతి పత్రాలు ప్రభుత్వానికి సమర్పించినప్పటికీ ప్రభుత్వం నుండి సానుకూల స్పందన లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో తాము ముందుగా ప్రకటించినట్లుగా నేటి నుండి తమ విధులను బహిష్కరించి సమ్మెకు పూనుకుంటున్నట్లు వారు తెలియజేశారు. పేరుకు పదహైదు వేలు వేతనమైనప్పటికీ చేతికి పదమూడు వేలు అందుతోందని, పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు, ఇంటి అద్దెలు, ఇతర కనీస అవసరాలు తీర్చుకోవడానికి ఏమాత్రం చాలడం లేదని, తాము ప్రస్తుతం దుర్భర జీవితం గడుపుతున్నామని, కూటమి ప్రభుత్వంలోని పెద్దలు చొరవ తీసుకుని తమ సమస్యలను పరిష్కరించి ఆదుకోవాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పోరాడతాం, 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 పోరాడతాం. H R policy, H R policy, minimum time scale, minimum time scale. Government సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, minimum time scale, minimum time scale. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. పోరాడతాం, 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 పోరాడతాం. ఇంజనీరింగ్ ఉద్యోగుల ఐక్యత, ఇంజనీరింగ్ ఉద్యోగుల ఐక్యత.
అందరికీ నమస్కారము. మేము Palamaner మున్సిపాలిటీ నుంచి ఈ రోజు ఇరవై ఒక రోజు మాది సమ్మె. నిన్నటి నుంచి నిన్న మేము కమిషనర్ గారికి ఈ రోజు నుంచి పూర్తిగా విధులు బహిష్కరిస్తున్నామని ఇంజనీరింగ్ వాళ్ళు, స్ట్రీట్ లైట్ వాళ్ళు, ఆఫీస్ సబార్డినేట్లు అందరూ ఈ రోజు నుంచి పూర్తిగా అన్ని కార్యక్రమాలు విధులకు బహిష్ బహిష్కరించి మేము పూర్తిగా సమ్మెలో పాల్గొన్నాము. ఎందుకు అంటే మేము గత ఇరవై సంవత్సరంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్నాము. గత ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నాం, మాకు ఇదే జీతము. ఇప్పుడు మా జీతం ఏమంటే పదహైదు వేలు. పదహైదు వేలలో కూడా రెండు వేలు కట్టే మాకు పదమూడు వేలే వస్తుంది. పదమూడు వేల జీతంలో మేము రెంట్ కట్టాలా, పిల్లలకు ఫీజు కట్టాలా, మేము తినాలా, సంసారం గడపాలా, మాకు అర్థం కావడం లేదు. మేము ఎన్నో ఏండ్లుగా అందరికీ అధికారులకి చెప్పి చెప్పి మాకు జీతాలు పెంచండి అని అన్ని గవర్నమెంట్లో అడిగి అడిగి ఎవరు మాకు న్యాయం చేయలేదు. ఈ పదమూడు వేల్లో ఎలా బతకాలో మీకు కూడా అర్థమై ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ మొత్తం ఏపీ స్టేట్ వైజ్ మొత్తం పదమూడు వేల మంది మొత్తం కార్మికులు కలిపి అందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజు నుంచి మేము పూర్తిగా అన్ని విధులు ఆపేసి మేము అన్నిటికీ సంతకం పెట్ సంతకం కూడా ఆఫీస్లో పెట్టకుండా మాకు ఆబ్సెంట్ వేస్తే కూడా వేసుకోండి, మాకు జీతం రాకపోయినా పర్వాలేదు అనేసి మేము ఈ రోజు నుంచి అన్నిటికీ సిద్ధంగా కూర్చొని మా న్యాయమైన డిమాండ్లన్నీ మాకు పరిష్కరించే వరకు మేము ఈ సమ్మెను ఆపేది లేదు. దయచేసి గవర్నమెంట్ మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. మేము రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఏదైతే సమ్మెలో వెళుతామని రాష్ట్ర ప్రభుత్వం విన్నవించుకున్నామో, అదేవిధంగా ఈరోజు Palamaner పురపాలక సంఘంలో నిన్నటి దినము కమిషనర్ వారికి పూర్తి విధులు బహిష్కరించి సమ్మెలోకి వెళ్తామని నిన్న ఉదయం చెప్పాము. అదేవిధంగా మేము ఈరోజు సమ్మెలో కూర్చోవడం జరిగింది. దీనికి Palamaner పురపాలక సంఘ ప్రజలందరూ మాకు మద్దతుగా ఉండాలని, మేము ఎన్ని ఏళ్లుగా నీళ్లు వదిలి సరఫరా చేసి అతి తక్కువ జీతానికి పదమూడు వేల రూపాయల జీతానికి కుటుంబంకి సాలి చాలని జీతాలు, ఏ దేనికి సరిపోని జీతాలు మేము తీసుకుంటున్నాము. ఏ విధంగా అయితే ఈరోజు బయట పొలం కూలి పని చేసే కూలి వానికి కూడా వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నా కూడా అతనికి సంక్షేమ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తారు. వెయ్యి రూపాయలు అంటే దాదాపు ముప్పై వేలు సంపాదిస్తారు నెలకి. ముప్పై వేల రూపాయలు సంపాదించే ఒక కూలి అతనికి కూడా సంక్షేమ పథకాలు వర్తిస్తున్నాయి. ఆయన మాకు పదహైదు వేల రూపాయలు ఇస్తూ రెండు వేల రూపాయలు కటింగ్ పోను పదమూడు వేల పదమూడు వేల రూపాయలు మాకు వస్తుంది. అయినా మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు లేవు. అదేవిధంగా గత ప్రభుత్వం ఏపీ కాస్ అనేసి ఒక సంస్థ పెట్టి ఆ సంస్థలో మమ్మల్ని అందరినీ గవర్నమెంట్ ఉద్యోగులుగా చేర్చి మా బతుకులు పూర్తిగా రోడ్డును పడేసేది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మాకు మంచి చేసి మేలు చేసి ఏదైతే ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించారో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదేవిధంగా మాకు ఇరవై స్కిల్డ్ జీతాలు స్కిల్డ్ పనిచేస్తున్న వాళ్ళకి నెలకు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, సెమీ స్కిల్డ్ చేస్తున్న వాళ్ళకి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు, అన్స్కిల్డ్ చేస్తున్న వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందలుగా ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ వారు తెలియజేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం వారు గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు తొందర తొందరగా మా ఇంజనీరింగ్ సమస్యలు పరిష్కరిస్తారని కోరుతూ చెప్తున్నాము. అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ముఖ్య దిక్సూచిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే ఏదైనా సమస్యను వెంటనే పరిష్కరించే దిశగా ఉన్నారు. కాబట్టి తొందరగా మా సమస్య పరిష్కరించాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారిని కోరి వేడుకుంటున్నాము. పదమూడు యువతకు దిక్సూచిగా ఉన్నాను లోకేష్ గారు, మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని పట్టించుకోండి, మా ఇంజనీరింగ్ కార్మికుల్ని తొందర సమస్యలు పట్టించుకోవాల్సిందిగా మీకు విన్నవించుకుంటున్నాము. మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు మా సబ్ కమిటీలో ఉన్నారు కాబట్టి మీరు మా గోడ విన్నవించుకొని రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మంది ఇంజనీరింగ్ కార్మికులందరికీ న్యాయం చేస్తారని మీకు విన్నవించు. జీతాలు పెంపుతో పాటు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, మినిమం టైం స్కేల్ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. మాకు ఉద్యోగుల భద్రత లేదు. గత ఇరవై ఐదేళ్ళుగా పనిచేస్తున్నా మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. కాబట్టి పదమూడు వేల మంది కార్మికులు మీతోటి ఉన్నారు, మీ ప్రభుత్వం అండగా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలంటే మేము ఉద్యోగులుగా పనిచేస్తున్నాము. ఇరవై ఐదేళ్ళు పడి కష్టపడి పనిచేస్తాము, మళ్ళా మీకు మంచి పేరు తీసుకొస్తాం కూడి ప్రభుత్వానికి. కాబట్టి మమ్మల్ని ఆదుకోవాలని, మా జీతాలు పెంచాలని మీ అందరికీ సభముఖంగా విన్నవించుకుంటున్నాము.
అందరికీ నమస్కారము.
మేము Palamaner మున్సిపాలిటీలో సుమారు యాభై మంది అవుట్సోర్సింగ్ దీంట్లో పనిచేస్తూ ఉన్నాము. మేము కనీసం ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు, ముప్పై ఏళ్ళ నుంచి కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ మాకు ప్రభుత్వం ఇచ్చే కనీస వేతనం కూడా అమలు చేయడం లేదు. మాకు పదహైదు వేలు ఇస్తారు, పదివేలు పిఎఫ్ పోను
సౌండ్ ఆపినాను, సౌండ్ ఆపినా.
పిఎఫ్ పోను పదమూడు వేలు చేతికి వస్తుంది. పదమూడు వేల్లో ఇంటి అద్దె, కరెంటు బిల్లు, గ్యాసు, ఇంటి ఖర్చులు గాను, పిల్లలకి చదివించుకునే దానికి ఇప్పుడు ఉండే ఫీజులు పెరిగిపోయినాయి, నిత్యావసరాలన్నీ పెరిగిపోయినాయి. ఆ జీతంతో రోజు రోజు దినదిన గండంగా మేము బతికించుకొస్తున్నాము. ఇప్పుడు మా న్యాయమైన కోరికల కోసము ఇంతకుముందు ఉండే ప్రభుత్వము శానిటేషన్ వాళ్ళకి హెల్త్ అలవెన్స్ కింద ఆరు వేలు పెంచింది. మా సెక్షన్ ఇంజనీరింగ్ సెక్షన్ మాత్రమే ఏమి పెంచకుండా అట్లే వదిలేసింది. దాన్ని పెంచాలని మేము న్యాయంగా కోరుతా ఉన్నాము. ఇప్పుడు కరోనా టైంలో కూడా మేము రేయింబగలు పనిచేసినాము. అన్నిటికీ తెగాయించి మా ప్రాణాలను కూడా పెట్టి పణంగా పెట్టి కూడా పనిచేసి నీటి సరఫరా చేసి ప్రజలకందరికీ సౌకర్యానికి మందులు చేసినాము. కానీ ఇప్పుడు మా గవ ఈ ప్రభుత్వము ఇరవై రెండు నెలల నుంచి మేము రెండు నెలల నుంచి నిరసన తెలియజేస్తూ మా ఉద్యోగాలు చేసుకుంటూ చేస్తుంటే కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. విధి లేకుండా ఇప్పుడు పూర్తిగా నిలుపుదల చేసి సమ్మెలోకి వెళ్ళినాము. ఈరోజు ఇప్పుడుండే కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ మంత్రివర్యులు లోకేష్ గారు మా సమస్యపై తక్షణమే స్పందించి మా సమస్యలను పరిష్కరించాలనేసి మేము కోరుకుంటున్నాము.